ఇక నాడు ప్రజాస్వామ్య సంప్రదాయాలన్నింటినీ పక్కకు పెట్టి ప్రభుత్వం ఏకపక్షంగా నిరంకుశంగా వ్యవహరించినటువంటి పద్ధతిని ఇప్పుడు పక్కకు పెట్టాల్సిన సమయం ఆసనమైంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూస్తే కేసీఆర్ క్లోజ్ రేవంత్ ఓపెన్ అయినటువంటి టాపికే అనేది వినబడుతుంది. మొత్తం మీద ప్రజాస్వామ్య పాలనకి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా అడుగులు వేస్తుంది. గత ప్రభుత్వ నిర్ణయాలన్నింటినీ బుట్టదాఖలు చేసేందుకు ఒక నడుము కట్టిందని చెప్పవచ్చు. మొత్తం మీద చూస్తే ప్రజలకు అనేక రకాలుగా ఇబ్బందులకు తలపెట్టినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు ఊకదంపుడు మాటలతోటి ప్రజల్ని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. మొత్తం మీద చూస్తే అటు వార్షిక ప్రణాళిక చూస్తేను, ఆ తర్వాత నిన్నటి జరిగినటువంటి అసెంబ్లీలో జరిగినటువంటి తమ యొక్క డబ్బును ప్రజాధనాన్ని ఏ రకంగా వృధా చేశారనేటువంటి విషయం ఇక్కడ బహిర్గతమైంది, తేటతెల్లమైంది. కానీ దాన్ని కప్పిపుచ్చుకునేందుకు వివిధ రకాల మార్గాలను అన్వేషిస్తూ దాన్ని కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు. అది ఏది ఏమైనా సరే ఇక కేసీఆర్ పాలనకు అది భూస్థాపితమయ్యేటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పొచ్చు. ఇక వారి పాలనలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య సంప్రదాయాలను ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కటిగా పునరుద్ధరిస్తుంది. బీఆర్ఎస్ పాలనలో ప్రజల గోడు వినేటువంటి ఆస్కారం అసలే ఉండేది కాదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ప్రజల సమస్యలు వినేందుకు ఓ ప్రజావాణిని ఏర్పాటు చేశారు. నాడు నిరసనలు ఆందోళనలు చేయొద్దని ఉద్దేశంతో ధర్నా చౌక్ను మూసేస్తే రేవంత్ సర్కార్ ఇప్పుడు ధర్నా పార్కులోనే ధర్నా చౌక్ని తిరిగి ఏర్పాటు చేసింది. ప్రజా సమస్యలను వినేందుకు వేదికను కల్పించింది. ఇక ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వాలు వివిధ అంశాల మీద అఖిలపక్ష సమావేశాలు నిర్వహించేవి. ఆ మీటింగ్లోనే అపోజిషన్ ఇచ్చేటువంటి సలహాలు సూచనలు తీసుకొని విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేవారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల కోసం ఆల్ పార్టీ ఎంపీలతో కలిసి ఓ మీటింగ్ను ఏర్పాటు చేసేవి. తగిన విధంగా డిస్కషన్ జరిగి డిసిషన్ అనేది కూడా జరిగేది. కానీ కేసీఆర్ హయాంలో అన్ని రకాల అఖిలపక్ష భేటీలకు అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేశారు. కేవలం దళిత బంధు స్కీమ్ అమలు విషయంలో ప్రగతి భవన్లో కేవలం ఆ ఒక్క ఆల్ పార్టీ మీటింగ్ మాత్రమే నిర్వహించారు. ఆ తర్వాత వరుస మీటింగ్లు పెడతామని ప్రకటించినా అవి ఇక కొనసాగనే లేదు. అయితే ఇప్పుడు ప్రభుత్వ విధానాల రూపకల్పనలో చాలా వరకు చేంజెస్ వచ్చిందని తెలుస్తుంది. ఆల్ పార్టీ మీటింగ్స్ని నిర్వహిస్తామని రేవంత్ రెడ్డి అధికారికంగా ప్రకటించేశారు కూడాను. ఇక కొత్త ఏడాదిలో సెక్రటేరియట్లో అఖిలపక్ష సమావేశానికి శ్రీకారం చుట్టనున్నట్టుగా తెలుస్తుంది. ఇక 10 ఏళ్ల విపక్షాలు నిరసన చేస్తారని విషయం తెలిసిన మరుక్షణంలోనే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని అందరినీ హౌస్ అరెస్టులు చేసినటువంటి విధానాలన్నింటినీ తెలంగాణ ప్రజానికం అంతా ప్రత్యక్షంగా చూశారు. కానీ ఇప్పుడు ఆనాడు ప్రొఫెసర్ కోదండరామును ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి ఇల్లు తలుపులను బద్దలు కొట్టి బలవంతంగా రోడ్ల మీద ఈడ్చుకెళ్ళినటువంటి సంఘటనలు కూడా మనం చూసాము. నాడు ఉద్యమానికి ఊపిరి పోసి ఆహారరాత్రులు కృషి చేసి తన జీవితాన్ని త్యజించినటువంటి కోదండరాముకు ఆనాడు అలాంటి పరిస్థితిని దాపురించేలా చేసింది ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం. సరే, ఇది ఇట్లాంటి పరిస్థితులు జరిగిన వాటిని మళ్ళొకసారి గుర్తు చేసుకుంటే చాలా దారుణంగా కనబడుతుంది. ఇందిరా పార్క్ వద్ద మరి తిరిగి ఆనాడు ధర్నా చౌక్ను పూర్తిగా ఎత్తేశారు. వారి యొక్క సమస్యల్ని ప్రభుత్వానికి తెలియజేసేందుకు ఆస్కారం లేకుండానే చేసేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైనటువంటి వారం రోజుల్లోనే తిరిగి ధర్నా చౌక్ని పునరుద్ధరించడం చాలా గొప్ప విషయమని మనం అంతా చెప్పుకోవచ్చు. ఇక మాజీ సీఎం కేసీఆర్ తన హయాంలో ఏనాడు ప్రజల నుంచి నేరుగా వినతులు తీసుకునేందుకు ఛాన్సే ఇవ్వలేదు, చొరవనే చూపలేదు. కానీ మంత్రులు కూడా ఆ ప్రయత్నం చేసేందుకు కూడా ముందుకు రాలేదు.